తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, నీ యొక్క అద్వితీయమైన గలనామానికి కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. అయా నీ యొక్క నా ప్రభ, అయా నా తండ్రి, నా ప్రభ, నాయన హృదయ ఆలోచన, హృదయ తలంపు నా ప్రభ నేను గుర్తెరుగునట్లుగా నా ప్రభ, నీ హృదయపు కరుడును నా ప్రభ నేను ఆ తండ్రి గుర్తుపట్టులాగును నా ప్రభ. అయా నా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నా ప్రభ, అయా నా తండ్రి నిన్ను నా ప్రభ కాసేపు ఆరాధన పూర్వకంగా స్తుతి చేసుకుని తండ్రి, అయా నా తండ్రి మా సమస్యలన్నింటినీ నా ప్రభ మేము చెప్పడానికి నా తండ్రి, అయా ప్రతి ఒక్కరి గురించి ప్రార్ధన చేయడానికి, ప్రతి ఒక్కరి బాగోగుల గురించి నా ప్రభ నీకు నా తండ్రి ఒప్ప చెప్పడానికి నా ప్రభ నీ కృప చూపించండి నాయన. ప్రతి ఒక్కరి మీద నీ అభిషేకమును ఉంచండి నాయన. ప్రతి ఒక్కరికి నీ కనుదృష్టి కాపుదల ఉంచండి నాయన. నీలో వర్ధిల్ల చేయండి నాయన, నీలో ఫలింప చేయండి నాయన. నీ ఫలభరితమైన జీవితాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా దేవా, నీకు స్తోత్రము నాయన. నీ క్రియలను బట్టి నా ప్రభా, నీ మహిమను బట్టి, నీవు మా మీద ఉంచిన నీ ఉద్దేశ తలంపులను బట్టి నా ప్రభా, నీ ప్రణాళికలు, నీ విధులు, నీ కట్టడలు నా ప్రభా, నీ నిబంధన నా ప్రభా, నీ న్యాయమును నా ప్రభా అయా నా తండ్రి మేము అనుసరించులాగున నా ప్రభా, నీ న్యాయ చట్టమును నా ప్రభ మేము గౌరవించులాగున నా తండ్రి, అయా నా ప్రభ మా హృదయాలు వెలిగించబడినట్లుగా నాయన, అయా హృదయ తలంపులను నా ప్రభ నీకు అనుకూలమైనవిగా మీరు చేయండి దేవా, మీలో ఫలింప చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రత్యేకించి నా తండ్రి నీ సన్నిధిలో కూర్చుండబెట్టినందుకు నా ప్రభా, నీతో మాట్లాడడానికి నా తండ్రి, అయా నీవిచ్చిన సమయాన్ని బట్టి నా ప్రభా, తరుణాన్ని బట్టి, అవకాశమును బట్టి నా తండ్రి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము నాయన. నీలో ఫలింప చేయండి నాయన, నీలో వృద్ధి పొందించండి దేవా, నీలో నా తండ్రి ప్రణాళికలు రూపొందించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీ ఫలభరితమైన జీవితాన్ని నా ప్రభా మేము ఆస్వాదించినట్లుగా నీ గ్రంథసారమును నా ప్రభా నేర్చుకోవడానికి, నీ గ్రంథ మర్మములను తెలుసుకోవడానికి, నీ రహస్యములను, నీ మరుగు మాటలను అయా నా తండ్రి నా ప్రభా నీవు దాచి ఉంచిన నా ప్రభా నీ ప్రతి ఒక్క నా ప్రభా జ్ఞానమును నా తండ్రి అయా అర్థం చేసుకోగలిగిన జ్ఞాన స్థితిలోనికి నడిపించబడినట్లుగా నీ కృప చూపించండి. అయా నా తండ్రి మా క్రియల మూలముగా కాక, మా విశ్వాస మూలముగా కాక, మా నమ్మిక మా ప్రేమను బట్టి కాక నా తండ్రి, అయా నీ ప్రేమ, నీ నమ్మిక, నీ విశ్వాసము, నీ క్రియల మూలముగా నా తండ్రి మమ్మలను ప్రేమించుచున్న నా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి ఎన్నో పర్యాయములు నా ప్రభా అయా నిన్ను దుఃఖపరిచిన వారమై ఉంటాము నా తండ్రి. ఎన్నోసార్లు నా ప్రభా నీకు ఆయాసకరమైన విధంగా మేము ప్రవర్తించి ఉంటాము నా తండ్రి. దయతో క్షమించండి నాయన. ఈ రాత్రికాల సమయంలో నా ప్రభా అయా మా ప్రార్థనలకు చెవియొగ్గండి నా తండ్రి. అయా మీరు ఈ నిమిషం వరకు నా తండ్రి మాకు చేసిన మేలులను బట్టి మీ నామానికి వందనాలయ్యా. తొలగించిన కీడులను బట్టి వందనాలు నా ప్రభా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. చేయబోవు మేలులను బట్టి నా తండ్రి, తొలగించబోవు కీడులను బట్టి నీకే స్తుతి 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 స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా, పూజార్హుడా, నీకే స్తోత్రము నాయన. గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నామయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీలో అంటుకట్టి ఫలింప చేయండి నాయన. అయా నా తండ్రి నీ ఫలభరితమైన జీవితాన్ని నా ప్రభా అయా ఫలించడి ద్రాక్ష వలె వలె నా తండ్రి మేమందరము నా ప్రభా నీలో ఎదుగునట్లుగా ఈ ప్రార్థనలో ఏకీభవించి నా తండ్రి, ఈ ప్రార్థనలో నా ప్రభా నా తండ్రి అయా నా ప్రభా నా తండ్రి నా తండ్రి ఆస్వాదిస్తున్న వారిని, కూర్చున్న వారిని నా తండ్రి వినయోని ప్రతి ఒక్క బిడ్డ పైన కూడా నా ప్రభా నీ కాపుదల ఉంచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా. అయా అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఈ యొక్క రాత్రికాల సమయంలో నా ప్రభా అయా మా ప్రార్థనలకు చెవియొగ్గువాడా, అయా నీకే స్తోత్రము నాయన. పరలోక పరిశుద్ధులు నా ప్రభా దేవదూతలు నిన్ను స్తుతించుచున్నప్పటికీ మా స్తుతులు కూడా కోరుకొనుచున్న మా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. మా స్తుతుల మీద ఆసీనుడవై ఉన్నవాడా, స్తుతికి పాత్రుడా, భూమి ఆకాశములను సృజించిన వాడా, ఆయా నా తండ్రి సముద్రాగాధములను నిర్మించిన వాడా, మీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవుడా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీలో అంటుకట్టి ఫలింప చేయండి నాయన, నీరు కట్టి ఫలింప చేయండి నాయన. ఫలభరితమైన జీవితాన్ని నా ప్రభా అయా నా తండ్రి మీరు నా ప్రభా మాకు దయచేయండి నా ప్రభా. నీ గ్రంథమును నా ప్రభ దినము నా తండ్రి అయా ధ్యానించే వారిముగా, నీ గ్రంథసారమును గ్రహించే వారిముగా, నీ గ్రంథ మర్మములను తెలుసుకునే వారిముగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయన. ఈ భూమి మీద నా ప్రభ మాకున్న సమస్తము, మాకు కలిగిన సమస్తము నీవిచ్చినవే నా తండ్రి. అయా నా తండ్రి నా ప్రభ గాలి నీరు వాతావరణము నా ప్రభ సమస్తము మీరు మాకు దానముగా ఇచ్చి ఉన్నారు నా తండ్రి. నీ దానమును బట్టి మీ నామానికి వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయనా.
స్తోత్రార్హుడా, పూజార్హుడా, నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నా తండ్రి, నీ కృపతో నా ప్రభా అయా నా తండ్రి మేము వెలిగించబడినట్లుగా నా ప్రభా నీ వెలుగులోనికి వచ్చినట్లుగా, వెలుగు సంబంధులుగా నా తండ్రి జీవించినట్లుగా, అనేక మందికి నా ప్రభా నీ వెలుగును ప్రచురము చేసేవారిగా నా తండ్రి అయా నీచే ఆకర్షించబడే వారిగా ఉండునట్లుగా నీ కృప చూపించండి నాయన. ప్రతి బిడ్డను నా తండ్రి, ప్రతి గృహమును అయా నా తండ్రి, ప్రతి కుటుంబీకులను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోనాయన. అయా నా తండ్రి, అయా ప్రతి ఇంటిలో నా ప్రభ ప్రార్థనా ధూపం వేయినట్లుగా నా తండ్రి ప్రతి బిడ్డను మీరు ప్రేరేపించండి నాయన. నీ రక్షణలోనికి వచ్చిన వారు నా తండ్రి అంతం వరకు నా ప్రభ అయా నీ రక్షణ కాపాడుకొనగలిగిన స్థితిలోనికి మీరు నడిపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయా. ఇంకా నీ రక్షణ పొందని బిడ్డలకు నా ప్రభ నీ రక్షణ కలుగునట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ మార్గము సరళము చేయండి నా దేవా, త్రోవలు విశాలపరచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, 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 ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఘనత వహించిన వాడా నీకే వందనాలయ్యా. శక్తివంతుడా, షాలేము రాజా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఫలింప చేయండి నాయన, వర్ధిల్లింప చేయండి దేవా, నీకే స్తోత్రము నాయన. మా క్రియల మూలముగా నా తండ్రి అయా మా వివేచన మూలముగా నా ప్రభా మేము నా తండ్రి పరిశుద్ధులమై ఉండునట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, నీకే వందనాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి అయా మీరు మాతో మాట్లాడండి దేవా. అయా నీ వర్తమానము తెలియచెప్పండి దేవా, నీ దర్శనములను కలిగించండి అయా, నీ వాక్కులను ఇవ్వండి నా ప్రభా నాయన. అయా నీ మర్మములు తెలియచేయండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. నీ ఆరాధనలో యోగ్యమైన స్థితి మేము పొందుకున్నట్లుగా నా తండ్రి ఆరాధనకు పాత్రుడా, స్తుతులకు పాత్రుడా, మీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, నీకే స్తోత్రము నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. జీవింప చేయండి నాయన, వర్ధిల్లింప చేయండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. దేవా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నీకే స్తోత్రము చెల్లించుకొనుచున్నామయ్యా. సాతాను చీకటిని బంధించండి దేవా, అంధకార దురాత్మ శక్తులను బంధించండి దేవా, కీడు కలిగించే దురాత్మలను నా ప్రభా అయా బంధించండి దేవా. భయమును పుట్టించే దురాత్మలను బంధించండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి, మా ప్రవర్తన క్రియలు నీలో స్థిరపరచబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మా నడతలు యెహోవా వలన స్థిరపరచబడితే తప్ప నా తండ్రి మేము నీలో ఆకర్షించబడలేము నా తండ్రి. మా నడతలు నా ప్రభ యెహోవా చేత ఆకర్షించబడినవై ఉండులాగున నా ప్రభ నీచే ఆకర్షించబడే వారిముగా నా తండ్రి. అయా నా తండ్రి మమ్మలను మీరు నా ప్రభ అయా నా తండ్రిని లేవనెత్తండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా నా తండ్రి, నీవు ప్రేమామయుడవు, కరుణామయుడివి నా తండ్రి. అయా ప్రేమ కలిగిన నా దేవా, నీవు స్వతంత్రుడివి నా తండ్రి. నీ స్వతంత్రమును బట్టి నాకు స్వతంత్ర లక్షణములు నిచ్చి ఉన్నారు నా తండ్రి. నా తండ్రి స్వేచ్ఛ స్వాతంత్రములను అనుగ్రహించిన నీ విధానమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆ విధానములో నా ప్రభ సక్రమైన రీతిలో నా స్వాతంత్రాన్ని నేను వాడుకున్నట్లుగా నీ కృప చూపించండి. నిన్ను మహిమపరిచేదిగా నా స్వాతంత్రము వాడబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా. అయా అయా జీవింపు చేయండి నాయన, వర్ధిల్లింప చేయండి దేవా. అయా నీ కృపతో భద్రపరచండి దేవా. నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి, మా యొక్క పనులన్నింటినీ నా ప్రభ అయా నా తండ్రి సక్రమముగా ముగించినందుకు నీకు వందనాలు చెల్లించుకొనుచున్నామా. ఈ దినమంతా నీ కాపుదల ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా. ఆయా పనులన్నింటినీ ముగించుకుని నా ప్రభ ఆయా గృహములు చేరనయ్యున్న బిడ్డలందరి కోసం నా తండ్రి నీ కృప చూపించండి నాయన. ప్రయాణ సౌకర్యాలు సరిగా ఉండినట్లుగా నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి ఎలాంటి ఆటంకము లేకుండా నా ప్రభ, ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురు కాకుండా నా ప్రభ సక్రమంగా గృహములు చేరినట్లుగా నా తండ్రి అయా నా ప్రభ నిన్ను నా ప్రభ ధ్యానించి నా ప్రభ సుఖమైన నిద్ర సులువైన మెలకువను పొందుకున్నట్లుగా నా ప్రభ మరలా నా తండ్రి ఏకోజామున నీ సన్నిధానంలో నా తండ్రి మరి ఒకసారి ప్రార్థన చేయనట్లుగా నా ప్రభ నీ కృప చూపించండి దేవా. నీ కరుణ నీ కృప విస్తరింప చేయండి నాయన. ఎవరెవరు నా తండ్రి ఎక్కడెక్కడ నా ప్రభ నీ బిడలైన వారు నా తండ్రి ఏ ఏ స్థలములలో ఉన్నారో నా ప్రభ ఎక్కడెక్కడ నుంచి రావాల్సి ఉన్నదో వారందరి మీద కూడా నీ కనుదృష్టి కాపుదల ఉంచిన తండ్రి నీ బిడలందరికీ మేలు కలుగునట్లుగా నా ప్రభ నీ బిడలందరినీ మీరు ఆకర్షించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. గనుడా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. పూజార్హుడా మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఘనత వహించిన నా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయన. అయా వర్ధిల్లింప చేయండి దేవా, ఘనపరచండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా ఈ రాత్రికాల సమయంలో నా ప్రభ అయా మీరు ప్రత్యేకంగా వాడుకొనుచున్న నా ప్రభ అయా నా తండ్రి నీ సువార్థికులను, పరిచారకులను నా తండ్రి, బోధకులను, ప్రవక్తలను నా ప్రభ అయా నా తండ్రి నీ పనిలో పాలు పంపులు పొందే ప్రతి ఒక్కరిని నా ప్రభ, ప్రార్థనా వీరులను, ప్రార్థనా పరులను, ప్రార్థనా యోధులను నా ప్రభ అయా నాయన దైవదాసులను, దైవదాసురాండ్రులను నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారికి కావలసిన నా ప్రభ ఆరోగ్యమును దయచేసి నా తండ్రి వారికి కావలసిన ప్రత్యేక అవసరాలు తీర్చబడి నా ప్రభ వారందరూ నా తండ్రి దీర్ఘాయువును పొందుకొని మీరు వారిలో ఉంచిన నా తండ్రి మీ ఆలోచనలు నెరవేర్చబడినట్లుగా, దైవ ప్రేరణ వలన వారికి కలిగిన తలంపులు కూడా నెరవేర్చబడినట్లుగా నీ కృప చూపించమని, నీ ద్వారము తెరవమని, ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించమని వేడుకొనుచున్నాం దేవా. అయా రెండంతల ఆత్మను దయచేసి నా తండ్రి ఈ చివరి దినాల్లో బలంగా వాడుకొని నా తండ్రి అయా నీ బిడలైన వారందరూ రక్షించబడినట్లుగా ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ప్రతి ఆత్మ పట్టబడులాగున నాయన ప్రతి ఒక్కరి మీద నీ అభిషేకము ఉంచమని వేడుకొనుచున్నాం దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. బలపరచండి నాయన, భద్రపరచండి దేవా, నీకే స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఇంకా నూతనముగా నీ సేవకు రావాల్సిన బిడ్డలకు నా తండ్రి అయా నా ప్రభ నీ అభిషేకము ఉండి నీ పిలుపు ఉన్న బిడ్డలు నా ప్రభ ఏ రంగంలో స్థిరపడి ఉన్నా సరే నా తండ్రి వేగిరపడి నీ సేవకు వచ్చినట్లుగా నా ప్రభ అయా నా తండ్రి నీలో నా ప్రభ అయా నా తండ్రి ఆశీర్వదించబడినట్లుగా ప్రపంచం నలుమూలల బూదిగంతముల వరకు నా తండ్రి రిమోట్ ఏరియాస్కు సహితము నా ప్రభ నీ ప్రేమ వెళ్ళినట్లుగా నీ కృప చూపించమని వేడుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయా. ప్రేమమయుడా, గనుడా, స్తోత్రార్హుడా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఘనత వహించిన నా గొప్ప దేవా, నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయా. అయా నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి ఫలింప చేయండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. వర్ధిల్లింప చేయండి దేవా, నీకే స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాను నాయన. ఆయా దేశ నాయకులను, అధికారులను నా ప్రభ, ప్రపంచం దేశములను నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ప్రతి దేశమును నా ప్రభ, ప్రతి అధికారిని నా ప్రభ అయా నా తండ్రి మీరు వృద్ధి పొందించండి దేవా, నీకే స్తోత్రము నాయన. భారతదేశ నాయకులను నా ప్రభ ఆయా భారతదేశమును ప్రత్యేకించి అత్యధికమైన నా ప్రభ విధానంలో మీరు నిలవబెట్టమని నా తండ్రి ఆయా మా కంట్రీ దీవించబడినట్లుగా నీ కృప చూపించమని మా అధికారులైన వారిని బట్టి నా ప్రభ ప్రార్థన చేయుచున్నాం నా దేవా. ఆయా వారందరికీ ఆరోగ్యమునిచ్చిన తండ్రి, బలపరిచిన ప్రభ వారందరూ వర్ధిల్లునట్లుగా నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నీ జ్ఞానముతో నింపబడిన తండ్రి సుభిక్షమైన పరిపాలన నీ బిడ్డలకు జరుగునట్లుగా నీ కృప చూపించమని వేడుకొనుచున్నాం దేవా. అదే రీతిగా నా ప్రభా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందిని, మెడికల్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నా దేవా. అయా వారిలో నీ యథార్థ స్వభావం ఉంచి నా తండ్రి సక్రమైన సేవలు బిడ్డలందరికీ అందునట్లుగా, వారు ఆశీర్వదించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పూజార్హుడా మీ నామానికి వందనాలయా. గనుడా, ఘనత వహించిన వాడా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదే రీతిగా నా ప్రభా army, navy, air force, police departments నీ కృపలో జ్ఞాపకం చేసుకో. నీ న్యాయమును చట్టమును కాపాడే విధంగా నా ప్రభా నీ బిడ్డలకు నా తండ్రి మంచి తలంపులు ఉద్దేశములు కలుగునట్లుగా యథార్థ స్వభావంతో నింపమని వేడుకొనుచున్నాము దేవా. వారిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభా ఇంకా ఎందరెందరి బిడ్డలకు నా తండ్రి ఎలాంటి ప్రార్థన అవసరతలు ఉన్నాయి అవన్నీ మేము ప్రార్థించలాగునా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి IT department నీ కృపలో జ్ఞాపకం చేసుకో. నూతనమైన ప్రాజెక్టులు పట్టబడినట్లుగా నా ప్రభా ఏ ఏ ప్రభావం వలన ఎవరు నా తండ్రి ఇబ్బందులకు గురి కాక నీ బిడ్డలందరూ మేలు పొందినట్లుగా నా ప్రభా నీ కృప చూపించమని, నిరుద్యోగులైన వారిని పోషించమని, ఆయా వ్యాపారవేత్తల మీద నా ప్రభా నీ కనుదృష్టి కాపుదల ఉంచమని, వయసు ప్రభావం చేత నా తండ్రి అనారోగ్యములు సంభవించక నా తండ్రి ఆరోగ్యముతో బలముతో శక్తితో నింపబడినట్లుగా నా తండ్రి వారి కుటుంబాలు దీవించబడినట్లుగా వారి వ్యాపారం అభివృద్ధి పొందినట్లుగా నీ కృప చూపించమని వేడుకొనుచున్నాం దేవా. అదే రీతిగా నా ప్రభా బ్యాంకింగ్ ఫినాన్స్ డిపార్ట్మెంట్స్ నా తండ్రి, tax customs departments, postal courier departments నా ప్రభా, ఆయా irrigation, municipal departments, fire department, telephone department, education department, సమస్తమైన డిపార్ట్మెంట్స్ అన్నింటినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా దేవా. ఆయా మీరు ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నా ప్రభా ఆయా నా తండ్రి విధి నిర్వహణంలో నా తండ్రి ఆయా నా ప్రభా నీ యొక్క యథార్థ స్వభావంతో పనిచేయనట్లుగా నీ కృప చూపించి ఆయా నా తండ్రి బిడ్డలందరూ దీవించబడినట్లుగా, బిడ్డలందరూ నా ప్రభ రక్షించబడినట్లుగా, సమస్తమైన బిడ్డలందరూ చదువుకున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఆయా నా తండ్రి వ్యాపారం చేసే ప్రతి ఒక్కరిని నా ప్రభ చిన్న చిన్న వ్యాపారములు చేతి పనులు చేసే వారిని కూడా మీరు దీవించండి నాయన. ఆయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా.
అదే రీతిగా నా ప్రభా ఎందరెందరి బిడ్డల మీద నా ప్రభా నీ అభిషేకం ఏ రీతిగా ఉంచి ఉన్నారో ఆ రీతిగా ఉంచబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. గనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీ నామానికి వందనాలయ్యా. అయా వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. సకాలంలో నా తండ్రి వర్షములు పడిన ఆయన సక్రమైన పంటలు పండినట్లుగా నీ బిడ్డలందరూ పోషించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అదే రీతిగా నా ప్రభ వివాహం కాని బిడ్డలకు నా తండ్రి మంచి వివాహ సంబంధాలు ఏర్పడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. నీకే స్తోత్రము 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 చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. అదే రీతిగా నా ప్రభా నీ దైవదాసులకు నా తండ్రి అయా నీ మేలు నీ కృప కలిగినట్లుగా నా ప్రభా ఉపవసించే బిడ్డలకు నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభా నీ యొక్క శక్తిని బలమును దయచేయమని వేడుకొనుచున్నాం దేవా. నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి శరీర బలహీనతలతో ఇబ్బంది పడుచున్న వారికి నా తండ్రి మేలు కలుగునట్లుగా నా ప్రభా అయా నా తండ్రి థైరాయిడ్, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్, అరికాలు అరిచేతుల మంటలు నా ప్రభా అయా గాల్ బ్లాడర్ సమస్యలు నా ప్రభ, వెన్ను సంబంధిత వ్యాధులు, కండరములు, ఎముకలు నా తండ్రి, మూలుగులు నా ప్రభ, సమానాయన కంటి సంబంధిత వ్యాధులు, చెవి ముక్కు సంబంధిత వ్యాధులు నా ప్రభ అయా నా తండ్రి లివర్, కిడ్నీ ఆయా నా ప్రభ, హార్ట్, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు నా ప్రభ, ప్రతి ఒక్క వ్యాధిని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నా ప్రభ నీ బిడ్డలందరికీ నా ప్రభ వారి శరీర ఆరోగ్యం పట్ల అవగాహన కలుగునట్లుగా నాయన ఎవరి ఆరోగ్యాన్ని వారు సక్రమైన రీతిలో కాపాడుకొనబడినట్లుగా నా తండ్రి నీ జ్ఞానమును ఇచ్చి నా ప్రభ నీలో వెలిగించండి దేవా. అయా నీ జ్ఞానముతో నింపండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అదే విధంగా నాయన హాస్పిటల్లో నా ప్రభ ఆయా ఐసీయూలో ఎమర్జెన్సీలో కండిషన్లో ఉన్న బిడ్డలకు నా తండ్రి విడుదల కలుగునట్లుగా నా ప్రభ నీ మేలు కలుగునట్లుగా నా తండ్రి బిడ్డలందరినీ మీరు నా ప్రభ ఆయా నీ చిత్తమైతే నా ప్రభ నా తండ్రి నీ సాక్షులుగా నిలవబెట్టుకోండి నాయన. వారందరినీ బలపరిచి నా తండ్రి ఆయా నా తండ్రి నా ప్రభ మీరు లేవనెత్తండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. అదే రీతిగా నా ప్రభ నూతనంగా గృహములు కట్టుకుని చిన్న వారికి నా తండ్రి నీ కృప కలుగునట్లుగా అయా నా ప్రభ అయా నా తండ్రి కావాల్సిన ఆర్థిక వనరులను సమకూర్చండి. ఆయా లోన్ల కోసం యత్నించే బిడ్డలకు లోన్లు నా ప్రభ సరైన టైంలో శాంక్షన్ అయిన తండ్రి పనంతా నిర్వహించబడులాగున నీ కృప చూపించండి. గృహ నిర్మాణములు నా ప్రభ సగం పనులలో ఆగిపోయిన గృహములన్నీ మరలా పునః ప్రారంభం చేయబడినట్లుగా ఆగిపోయిన ప్రాజెక్టులను, ఆగిపోయిన గృహ నిర్మాణములను నా ప్రభ మీరు మరలా జరిగించమని వేడుకొనుచున్నాము నాయన. ప్రతి ఇంట్లో నా ప్రభ నీ కృప కాపుదల కంచి ఉంచండి దేవా. నీకే స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ మేలు కొదువు కాకుండా నాయన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మానసిక రుగ్మతలతో బాధపడుచున్న వారికి నా తండ్రి విడుదల కలుగు చేయండి. హార్టిజం, మెంటలితనం, డిప్రెషన్, యాంగ్జైటీ ఇంకా పలు విధమైన సమస్యలతో బాధపడుచున్న వారు ఎందరో ఉన్నారు నాయన. వారందరికీ నా ప్రభ నీ మేలు కలుగునట్లుగా నాయన ప్రతి ఒక్క బిడ్డకు నా తండ్రి నీ ఆశీర్వాదం ఇవ్వండి. గర్భిణీ స్త్రీలను, బాలింత స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా నీ తండ్రి నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయా, నీకే స్తోత్రము నాయన. అయా మంచి ఆరోగ్యంతో నింపండి, సుఖప్రసవములను దయచేయండి దేవా, నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి చంటి బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన బాలుడు నడవవలసిన త్రోవలో ఆయా సక్రమైన రీతిలో బిడ్డలను పెంచుకునే జ్ఞానము తల్లిదండ్రులకు మీరు అందించండి దేవా. మీలో వర్ధిల్లింప చేయండి దేవా. అయా నీకే స్తోత్రము చెల్లించుకొనుచున్నామయా. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవుడా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయా. అయా పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. ఘనత వహించిన వాడా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే స్తోత్రము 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 నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నా తండ్రి నా ప్రభ యవన బిడలైన వారందరూ నా ప్రభ పట్టబడినట్లుగా నా తండ్రి అయా నా తండ్రి దురలవాట్లకు దుర్వ్యసనములకు బానిస వృధాగా సమయాన్ని వృధా చేసుకుంటున్నా ప్రభ, జీవితానికి గురి గమ్యం లేకుండా నా ప్రభ వ్యర్థమైన జీవితాన్ని నా ప్రభ నాయన పొందుకునిచున్న బిడ్డలను నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నా తండ్రి వారిలో పనిచేసే చీకటిని బంధించి నా ప్రభ నీ వెలుగు చెంతకు వారిని ఆకర్షించి నా ప్రభ ప్రతి బిడ్డ నా ప్రభ సక్రమైన రీతిలో కట్టబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ ద్వారము తెరవండి నాయన, మార్గము సరళము చేయండి దేవా. నీకే స్తోత్రము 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 నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నామయ్యా. గనుడా మహోన్నతుడా సర్వాధికారి నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు నా తండ్రి విడుదల కలుగు చేయండి. నేర చరిత్ర కలిగిన బిడ్డలు మార్చబడినట్లుగా నీ కృప చూపించండి దేవా, నీకే స్తోత్రము నాయన. ఉన్నత విద్యను అభ్యసించడానికి విదేశాలకు వెళ్ళాలనుకున్న చిన్న బిడ్డలకు నా తండ్రి ఆయా జరగవలసిన పనులన్నింటినీ మీరు జరిగించండి. వీసా పాస్పోర్ట్ విషయంలో నీ కృప చూపించండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఆయా ప్రతి ఒక్కరూ నా ప్రభ మేలు పొందినట్లుగా రక్షించబడినట్లుగా నీ కృప చూపించండి. బెగ్గింగ్ మాఫియా అంతమొందించండి, చైల్డ్ లేబర్స్ ని తొలగించండి దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి అయా ఎన్నో సమస్యలతో ఇబ్బందులతో బాధపడుచున్న ప్రభ కేవలము నీ మీద ఆనుకుని ప్రార్థన చేసేవారు ఎందరో ఉన్నారు నాయన. వారందరి ప్రార్థనలు నా ప్రభ నెరవేర్చబడినట్లుగా, వారికి విడుదల కలుగునట్లుగా, వారి సమస్యలన్నీ తీర్చబడినట్లుగా, నీ బిడ్డలందరికీ నీ కాపుదల అనుగ్రహించి నీ మేలు పొందుకొనున్నట్లుగా నీ కార్యము జరిగించమని వేడుకొనుచున్నాము దేవా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
ఈ యొక్క నా ప్రభ రాత్రికాల సమయంలో నా తండ్రి అయా నా ప్రభ ఇంకా ఎందరెందరి నా తండ్రి ప్రార్థన చేయవలసి ఉన్నదో వారందరి గురించి ప్రార్థించలాగున నీ కృప చూపించండి దేవా. అయా నీకే వందనాలు వందనాలు చెల్లించుకొని చున్నాము నాయన. గర్భఫలం లేని బిడ్డలకు నా తండ్రి గర్భఫలము దయచేయండి నాయన. అయా నా తండ్రి గర్భ సంబంధిత వ్యాధులను, శరీర బలహీనతలను కొట్టివేయండి, శాపమును పాపమును కొట్టివేయండి నాయన. మూయబడిన గర్భము తెరవబడలాగున నా తండ్రి ప్రతి ఇంట నా ప్రభ గర్భఫలం అనే పంట విత్తబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. సంతాన భాగ్యమును కలిగించండి నాయన. ప్రతి నోట మీ నవ్వును ఉంచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి నా దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరిని వర్ధిల్ల చేయండి దేవా. నీకే స్తోత్రము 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 నాయన. అయా ప్రతి ఒక్కరి మీద నీ కాపుదల ఉంచండి నాయన. అయా నా తండ్రి ప్రతి నాయన అయా నా తండ్రి నా ప్రభ రక్త బంధాలను బలపరుచుకునే రీతిగా నీ బిడ్డలందరికీ జ్ఞానము కలుగు చేయండి నాయన. బంధాలను గౌరవించుకునే విధంగా నా తండ్రి రక్త సంబంధికులను, బంధుమిత్రులను నా తండ్రి స్నేహితులను నా ప్రభ ప్రతి ఒక్కరూ సత్సంబంధాలు కలిగి ఉండినట్లుగా నీ కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో అయా సమస్త నాయన సమస్త నీ బిడ్డలందరినీ నా ప్రభ ఆయా మా బంధువులను, మిత్రులను, స్నేహితులను, మా ప్రియమైన వారిని, మాకున్న సమస్తమును నా ప్రభ కాపుదల నిమిత్తమై నీ స్వాధీనము చేయుచున్నానయా. స్వాధీనపరుచుకుని రాత్రికాల సమయం అంతా నా ప్రభ నీ కాపుదలనిచ్చిన తండ్రి నీ పరిశుద్ధ దేవదూతల సహాయం అనుగ్రహించి మా గృహముల చుట్టూ నీ పరిశుద్ధ కంచి వేయమని, నీ ఆత్మ కంచి వేయమని నా తండ్రి మమ్మలను నా ప్రభ సురక్షితంగా నా తండ్రి మరి ఒకసారి నా ప్రభ ఏకుజామునే లేచి నీ సన్నిధానంలో ధ్యానించినట్లుగా తట్టి లేపమని, నా ప్రభ నీ సన్నిధిలో మోకరించినట్లుగా కృప చూపించమని, మా ప్రార్థన ఆలకించి ప్రతిఫలము దయచేయమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.